Stop! Why this board here? The most wanted is here. <laughs> Naradarao garu, Naradarao garu, ఓ మీరు ఇక్కడే ఉన్నారా?
నేను మీకు తెలుసా?
తెలీదు, కానీ మీరు ఇక్కడ ఉన్నారుగా. నారదరావు గారు ఎక్కడ ఉన్నారండి?
బాత్రూంలో.
ఓహో, అయితే ఫ్రీగా ఉన్నారనమాట.
బెజవాడలో మనల్ని మించిన గజకేసరి లేడమ్మా. ఎపిక్స్లో నారదుడు మూమెంటు, ఏపీలో ఈ నారదరావు మూమెంటు. ఇది కంటెంట్ ఉన్న స్టేట్మెంట్.
నారదరావు గారు, నైస్ మీటింగ్ you. Bangarraju నా పేరు. జంగారెడ్డి గుడి నుంచి గంగరాజు గారు పంపించారండి. గంగరాజు గారు కంకర బిజినెస్ నేను చెంగి చెంగిమని చూసుకుంటుంటే ఆయన కంగుతిని ఈ బొంగులో ఉద్యోగం నీకెందుకురా బెజవాడ వెళ్ళమని కంగారుగా చెప్పారండి. సిటీ నిండా రౌడీ లేని మా రంగగారు చెప్పింది గుర్తొచ్చి నేను వెళ్ళనానండి. దాన్ని గంగరాజు గారు ఏమన్నారో తెలుసండి?
ఎవరయ్యా నువ్వు?
ఎగ్జాక్ట్గా ఇలాగే అన్నారండి. దర్జాగా బెజవాడ వెళ్ళి నారదరావు దగ్గర సరదాగా జాబ్ చేస్తా రాజాలా బతకమంటే నువ్వు ఈ బరువు పని చేస్తానంటావేంటి అని గంటినంత పని చేశారండి. మీరు ఎంత పడిగంటినా నేను వెళ్ళనానండి. దానికి ఆయన ఏమన్నారో తెలుసండి?
నా సంగతి నీకు తెలియదు ఎలవా.
సరిగ్గా ఇదే మాట అన్నారండి. జంగారెడ్డి గూడెం వదిలితే నాకు బెంగ పట్టుకుంటుంది అన్నానండి. దానికి గంగరాజు గారు ఏమన్నారో తెలుసండి?
నీకు దండం పెడతాను ఎలరా.
కొంచెం కుడాడంగా ఇదే మాట అన్నారండి. దాన్ని నేను ఏమన్నానో తెలుసండి? మీరంత ఉద్వేగంగా పంపుతున్నారు, ఆ నారదరావు గారు ఉద్యోగం ఇస్తారని గ్యారంటీ ఏంటండి అన్నానండి.
ఆడొక పెద్ద ఎదవా.
ఎదవే గాని ఆ నారదరావు దగ్గర ఉద్యోగానికి కొదవలేదు, నీ లైఫ్కి డోకా లేదు పో అన్నారండి. ఉద్యోగం ఇచ్చినందుకు చాలా thanks అండి. నా ఇంటర్వ్యూ అయిపోయింది కదండి?
అయిపోయింది.
మీకు కూడా అయిపోయినట్టు ఉందండి. చాలా thanks అండి. Thank you so much అండి. Thank you too much అండి. మచ్ టూ మచ్ అండి. Thank you very much అండి. ఈ రోజే జాయిన్ అయిపోతాను.
అరే ఉండండిరా.
సాయి దగ్గర పెట్టాలమ్మా.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు?
ఏంట్రా బాబాయ్?
ఏదైనా పిక్తాను రా.
అబ్బా, కంటెంట్ చెప్పకుండా నన్ను ఎందుకు కొడుతున్నారు సార్?
మీ వాడు మా అన్నని జైల్లో పెట్టించారా?
పెట్టించింది వాడరా, చేసింది వాడరా, నేను చేర్చుకోవడం ఏంటి, ఆడే చేరిపోయాడు.
కొరియర్ నీదిరా, చేర్చుకుంది నువ్వురా.
అబ్బా, ఏ సిటీలో కనపడను.
ఈ సిటీలో కనిపించొద్దు. ఆ బంగారాజు కనబడితే కాల్ చేయి.
అయితే గన్నిచ్చే.
అబ్బా, ఫోన్ చెయ్యిరా. రాయ్ రండ్రా.
సార్ బయలుదేరిన వాళ్ళు మిమ్మల్ని కొడతానికి వస్తున్నారు.
ఆల్రెడీ
కొట్టారు కనపడుతుంది. ఇప్పుడు కొట్టెళ్ళిందా ఎక్స్ఎమ్మెల్యే బ్యాచ్, ఆ బ్లాక్ మెయిల్ చేసిన వాళ్ళు బ్యాచ్.
కొట్టబోయేది
నా లగేజ్ ఎక్కడ?
ఒరే గంగరాజు, నువ్వు పంపిన బంగార్రాజు నన్ను ఒంగోబెట్టేస్తున్నాడు రా.
<laughs> నిన్ను ఒంగోబెట్టి తొంగోబెట్టడానికే రా బంగార్రాజు నీ దగ్గరికి పంపింది. ఒరే బంగార్రాజు సంగతి నీకు తెలదురే. ఆడ ఎవరి దగ్గర చేరినా చేర్చుకున్నోడికి ఓర్చుకోలేంత ఫోర్స్గా దెబ్బ తగులుద్ది. అది ఆడి జాతకం. ఆ సంగతి నాకు తెలియక ఆడిని నేను చేర్చుకున్నాను. ఏమే కళ్యాణి, ఇంట్లో ఎవరు ఉండరు వచ్చేమన్నా, తీరా వచ్చి చూస్తే నువ్వు కూడా ఇంట్లో లేవు, ఇంటికి తాళం వేసిందేటే. ఇదిగో చూడు, నీకు జీతం ఇచ్చి ఊతం ఇచ్చినట్టు కాదు, మేత పడేయాలే కాదు.
గంగరాజు గారు
ఏటా
టిప్పర్ వచ్చేస్తుంది అక్కడ.
పెయిన్ కిల్లర్స్ ఫుల్ కోర్సు వాడా, తగ్గల. నిన్ననే ఎంజీ పెంచి ఇంకో కోర్సు మొదలెట్టా.
అంటే నా మీద పగతో వాణ్ణి నా మీదగా పంపావా?
లేకపోతే రికార్డ్ అయిన క్రికెట్ మ్యాచ్ టీవీలో ఎట్టి లైవ్ మ్యాచ్ అని కలర్ ఇచ్చి బెట్టింగ్ కాసి నా దగ్గర డబ్బులు లాగేస్తావా? అందుకే పంపించా. నీకు కూడా ఎవడి మీదైనా పగుంటా అని పంపించేసుకోవో.
ఈయన ఎవడి దగ్గరికి పంపించాలి?
ఏరా నారిగే, ఎలా ఉన్నావు? నువ్వు ఎలాగుంటే నాకెందుకు గాని, నేను అన్నది నిజమేనా? నీకు పుట్టిన పిల్లల్లో ఒకటిది నీ పోలికే అంట కదా.
నీ చెత్త నాకు
అది సర్లే గాని నీ తప్పల వ్యాపారం ఎలా ఉంది?
ఎలిగిపోతుందిరా నీ షోరూంలో కారులాగా. అలా ఎలిగిపోవటం కారణం నా దగ్గర పలుగులాంటి కుర్రాడు ఉన్నాడు.
అబ్బా,
కానీ వాడు నన్ను బతిమలాడుకుంటున్నాడు. సార్, నేను ఇక్కడుంటే కలుగులో ఉన్నట్టుంది, హైదరాబాద్కి వెళ్ళి కాస్త వెలుగులోకి వస్తా అన్నాడు. వెంటనే ఎలుగుబంటి లాంటి నువ్వు గుర్తొచ్చావు, అందుకే ఫోన్ చేశా.
పంపించవా, నేను చూసుకుంటా.
వాడే నేను చూసుకుంటాడు.